స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీ గొప్పతనాన్ని దేనికి వాడుతున్నావు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన మనవులను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము ఎస్తేరు గ్రంథము మూడవ అధ్యాయము రెండవ వచనము. రాజు గుమ్మముననున్న రాజసేవకులందరూ రాజాజ్ఞానుసారముగా మోకాళ్ళుని హామానునకు నమస్కరించిరి. స్నేహితులారా, మనలో కొంతమంది తమకున్న అధికారాన్ని, ధనాన్ని, పరిచయాలను, గొప్ప స్థితిగతులను, ఉన్నతమైనటువంటి అధికారాన్ని ఇతరులకు కీడు చేయడానికి, నష్టం చేయడానికి ఉపయోగించేటటువంటి వారుగా ఉన్నారు. కొన్ని పర్యాయాలు మనం ఉన్నతమైన స్థితిగతులను, పదవులను, స్థాయిని, ఉద్యోగాన్ని, ధన ధాన్యములను నిర్ణయాధికారం గల స్థాయిలో ఉంటాం. పరిస్థితులు వ్యక్తులను ప్రభావము చేసే స్థాయిలో ఉంటాం. కొన్ని పర్యాయాలు మన పైన ఉన్న అధికారులను ఒప్పించే స్థితిలో ఉంటాం. అయితే ఆ గొప్ప స్థితిలో ఉండినప్పుడు, అధికారులను ఒప్పించే స్థితిలో ఉండినప్పుడు మనము నలుగురికి ఉపయోగపడే నిర్ణయములను జరిగిస్తూ ఉన్నామా, లేక నలుగురికి కీడు చేసే, హాని చేసే ఆలోచనలను, క్రియలను జరిగిస్తూ ఉన్నామా అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. మనలో చాలామంది తమ పరిచయములను పై అధికారులు మన మాట వినే స్థితిలో ఉన్నప్పుడు ఇతరులను పలుచన చేయడానికి, ఇతరులను వారి మీద నిందలు మోపి అధికారి దృష్టిలో వారిని చులకన చేసి వారికి నష్టాన్ని కలుగజేయడానికి నష్టాన్ని కలుగజేయడానికే మనము మనకున్న అవకాశాన్ని, అధికారాన్ని వాడుకునేటటువంటి వారంగా ఉంటాం. చదవబడిన లేఖన బాగా పరిస్థితిని గమనించినట్లయితే పారసిక దేశాన్ని అహష్వేరోషు రాజు పరిపాలన చేస్తూ ఉన్నాడు. అతని దగ్గర అధిపతిగా ఒక నాయకుడిగా ఉన్నటువంటి హామానును రాజు ఘనపరిచినటువంటి వాడుగా ఉన్నాడు. హామానును ఆ దేశమంతా గౌరవించాలని, అతనికి నమస్కరించాలని, తన సింహాసనము రాజు ప్రక్కన అందరి అధికారుల కంటే ఉన్నతమైన స్థితిలో ఉండాలని, అధికారులందరికీ పై అధికారిగా, రాజుకు దగ్గరవాడుగా అతడు ఆ స్థాయిలోనికి వెళ్ళినట్లు మనము గమనిస్తాం. రాజు అతన్ని ప్రేమిస్తూ ఉన్నాడు కనుక అతడు ఏ మాట తెలియజేసినా కూడా రాజు ఒప్పుకునేటటువంటి వాడుగా, అతడు ఏ నిర్ణయాన్ని జరిగించినా రాజు ఆ నిర్ణయాన్ని నడిపించేటటువంటి వాడుగా ఉన్నాడు. అటువంటి మంచి అవకాశాన్ని హామాను దేనికి వాడుతూ ఉన్నాడు? ఆ రాజ్యంలో ఉద్యోగం లేని బిడ్డలు ఉండవచ్చు, గృహము లేని బిడ్డలు ఉండవచ్చు, ఆకలి దప్పికలు కలిగిన బిడ్డలు ఉండవచ్చు, రహదారులు లేనటువంటి పట్టణాలు ఉండవచ్చు. ఇలాంటి అణగారిన బలహీనతలతో ఉన్న, పేదరికంతో ఉన్న, స్థితిగతులు సరిగ్గా లేక బలహీనతల యందు బ్రతుకుతూ ఉన్న బిడ్డలకి తనకున్న పరిచయాన్ని బట్టి, రాజుతో తనకున్నటువంటి సహవాసాన్ని బట్టి ఎందరికో సహాయము చేయగలిగిన, ఎందరికో రాజుకు పరిచయం చేయగలిగిన, ప్రజలందరినీ మంచి స్థితిలోనికి నడిపించగలిగిన అధికారాన్ని, స్థితిని హామానునకు దేవుడు ప్రసాదించినాడు. మరి హామాను తనకున్న గొప్పతనాన్ని ప్రజల మేలు కొరకు, సేవ కొరకు, ప్రజల అక్కరలను తీర్చడానికి వినియోగిస్తూ ఉన్నాడా అంటే స్నేహితులారా, అతడు ఇతరులకు కీడు చేయడానికి, ఇతరులకు హాని చేయడానికి, ఇతరులను చంపివేయడానికి తనకున్న గొప్ప స్థితిని, అధికారాన్ని, రాజుతో పరిచయాన్ని వాడుకొనుచు ఉన్నాడు. తన అధికారాన్ని బట్టి ఇతరులకు కీడు చేసే మనస్తత్వాన్ని కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. రాజును మోసగించి కపటము కపటము గల మనసు గలవాడై యూదులందరినీ చంపివేయాలి అనే శాసనాన్ని రచించి మోసపూరితంగా రాజు యొక్క అనుమతిని తీసుకున్నాడు. చూడండి స్నేహితులారా, తనకు ధనం ఉండవచ్చు, అధికారం ఉండవచ్చు, రాజు యొక్క స్నేహం ఉండవచ్చు, ఉన్నతమైన స్థితిగతులు ఉండవచ్చు, నిర్ణయాలను చేసే అధికారము అవకాశము ఉండవచ్చు. ఇవన్నీ అతనికి అనుగ్రహింపబడిన వేళ అతడు ఇతరులను చంపాలి అని తన అధికారాన్ని అడ్డుపెట్టుకొని మరి కుట్రపూరితమైన నిర్ణయములను జరిగిస్తూ ఉన్నాడు. దేవుడు అతని దుష్ట మనసును గమనించినాడు. ఎస్తేరు, మొర్దెకై వీళ్ళ యొక్క ఉన్నతమైన ప్రార్థన వారి ఆలోచనలను ఫలించి దేవుడు మరి హామానునకే శిక్ష కలిగేలా అతని కుట్రలన్నీ బయటపడినాయండి. ఆ కుట్రలు బయటపడడం వలన రాజే అతనిని మరణానికి అప్పగించినటువంటి వాడుగా ఉన్నాడు. స్నేహితులారా, ఈరోజు మనకు ఆయుష్, ఆరోగ్య బలం, డబ్బు, హోదా, అధికారము, ఉన్నతమైన స్థితిగతులు, అధికారులతో పరిచయాలున్న వేళ వాటిని ప్రజలకు ఉపయోగపడేవిగా వినియోగిస్తూ ఉన్నామా? ప్రజలను బాధ పెట్టడానికి వినియోగిస్తూ ఉన్నామా? అది దేవుడు గ్రహిస్తూ ఉన్నాడు. తీర్పు మన కొరకు పొంచి ఉన్నది. ఆలోచించుకోవాలని, జాగ్రత్త పడాలని, మనసును మార్చుకోవాలని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ. మీరు మమ్మల్ని ప్రేమించి గొప్ప స్థితిగతులను, స్థాయిని, ఉద్యోగాన్ని, డబ్బును, నిర్ణయాధికారమును, గొప్ప గొప్ప అధికారులతో స్నేహాన్ని అనుగ్రహించినప్పుడు ఎన్నో మేలులు చేయగలిగిన స్థితిలో ఉండి కూడా కష్టంలో ఉన్న బిడ్డలకు సహాయము చేయకుండా కుట్రలు, స్వార్థపూరితమైన నిర్ణయాలను జరిగించడానికి మేము ప్రయత్నాలు చేసేటటువంటి వారంగా ఉన్నాం. చేతనైతే నలుగురికి సహాయము చేసే స్వభావాన్ని, ఆలోచనను మాకు అనుగ్రహించి ఇతరులకు కీడు చేసే కుట్రలు పనే మనస్తత్వము మాలో నుండి దూరపరచుమని, మరి ముఖ్యంగా ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న బిడలను వారి కష్ట నష్టముల యందు ఆదరించి బలపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.